హాయ్, హలో, నమస్తే. This is Suvarna. Welcome to Suman T V. So spiritual గా వెళ్తే మాత్రం ఖచ్చితంగా మనం హ్యాపీగా ఉంటాం, లైఫ్ లో సక్సెస్ అవుతామని చాలా మంది చెప్తూ ఉంటారు. మెయిన్ గా గత కొన్ని రోజుల నుంచి సుమన్ టీవీలో అనంత సాయి కృష్ణ గారు spiritual guru, twenty five years నుంచి ఇదే స్పిరిచువల్ ఫీల్డ్ లో ఉండి ఎంతో మందిని మోటివేట్ చేస్తూ, ఒక రకంగా చెప్పాలంటే కమర్షియల్ వేలో కాకుండా ఒక ఫ్యామిలీ వేలో ప్రతి ఒక్కరికి సొల్యూషన్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ మన వీడియోస్ లో కూడా చాలా మంది కమెంట్స్ చేస్తూ ఉన్నారు, కొన్ని క్వశ్చన్స్ రేస్ చేస్తున్నారు. ప్రతి వీడియోలో కూడా ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటున్నాం. ఈ రోజు ఈ వీడియోలో మరికొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్ నాతో పాటు spiritual guru anantha sai krishna గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడేద్దాం. బేసిక్ గా ప్రతి ఒక్కరు కూడా ఒక మాట చెప్తుంటారు, మేము చాలా కష్టాల్లో ఉన్నాం అంటే మేము ఎంత ఒక సక్సెస్ కోసం ముందుకెళ్తున్నా కూడా మమ్మల్ని కష్టాలు వెంటాడుతూనే ఉన్నాయి, మేము ఇందులోంచి బయటపడాలి అని అని అంటూ ఉంటారు.
అవును. అవును.
నిజంగా కష్టాలు ఎందుకు వస్తాయి, ఎవరికి వస్తాయి, కష్టాలు రాకుండా ఉండాలంటే స్పిరిచువల్ గా మీరు చెప్పే సూచనలు?
చూడండి, కష్టాలు రాకకుండా ఉండడం అనేది అసాధ్యం. అది కష్టం అనేది మనం అనుకుంటున్నాం. ఈ ఈ జనాల మెంటాలిటీ ఎలాగుందంటే కష్టాలు అనేటివి కూడా నాకే వస్తున్నాయి, నాకే వస్తున్నాయి, నాకే వస్తున్నాయి అంటున్నారు. అది కాదు. ఎప్పుడే కానీ సంతోషాలతో సహవాసం చేయకూడదు. ఎందుకంటే సంతోషం అనేది అన్పర్మనెంట్, ఈ రోజు ఉంటుంది, రేపు వెళ్ళిపోతుంది. కష్టంతో సహవాసం చేయండి. కష్టంతో సహవాసం చేయనప్పుడు ఏమవుతుందంటే మనిషి దగ్గరకు వచ్చే ప్రతి కష్టాన్ని సాక్షిభూతంగా చూడగలుగుతాడు. ఎప్పుడైతే ఒక వ్యక్తి తనకు వచ్చిన కష్టాన్ని సాక్షిభూతంగా చూడగలుగుతాడో దానికి ఏం జరుగుతుందంటే ఈ యూనివర్స్ కూడా మనకు రిజల్ట్ ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది. దీనికి మెయిన్ ఏంటంటే ఇప్పుడు చూడండి, కష్టాలు కష్టాలు అంటున్నారు కదా, మనిషికి మనసు బుద్ధి అని రెండు ఉంటాయండి. అది ఎలాగంటే మనం ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు చూడండి, మన లోపల నుండే ఇన్నర్ నుండి రెండు వాయిస్ వస్తాయి. ఇది చెయ్యాలా వద్దా. అప్పుడు ఏమవుతుందంటే ఒకటి చెయ్యాలని ఒకటి వస్తుంది, వద్దు అని ఒకటి వస్తుంది. ఎందుకంటే అక్కడ మనసు చెప్పినట్టు వినాలి, బుద్ధి చెప్పినట్టు వినాలి. అల్టిమేట్ గా మనం ఏది రిసీవ్ చేసుకుంటామంటే మనసు చెప్పిందే రిసీవ్ చేసుకుంటాం. మనసు చెప్పింది ఎలాగుంటుందంటే ప్రజెంట్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఫ్యూచర్ ఫెయిల్యూర్ ఉంటుంది. కాబట్టి ఈ రోజు కష్టాలు అనుభవించిన వాళ్ళంతా మనసు చెప్పినట్టు వింటున్నారు కాబట్టి కష్టాల్లో అనుభవిస్తున్నారు. ప్రతిరోజు మనిషి దీన్నే ఫాలో అవుతున్నాడు, మనిషి చెప్పినట్టే ఫాలో అవుతున్నాడు. ఉదయం ఐదింటికి లేవండి, వాకింగ్ చేయండి, తర్వాత జిమ్కి వెళ్ళండి, ఇలాంటివన్నీ చెప్పామనుకోండి నైట్ ఏమవుతారు సరే అంటారు. ఉదయం వెళ్ళేటప్పుడు చూడండి, ఐదింటికి లేపారనుకోండి, లేస్తే ఏమవుతారు, ఫస్ట్ రెండు ఆలోచనలు వాళ్ళకే వస్తాయి. లేస్తారు, లేచిన తర్వాత ఏమొస్తుంది, ఫస్ట్ ఆలోచన ఇంకా కొంచెం పడుకో టైం ఉందని ఒక ఆలోచన వస్తుంది. ఇంకో ఆలోచన ఏమొస్తుంది, వాకింగ్కి వెళ్దాం హెల్త్ బాగుంటుంది, జిమ్కి వెళ్దాం హెల్త్ బాగుంటుంది, యోగా చేద్దామని ఇంకొక ఆలోచన వస్తుంది. బట్ అక్కడ మనుషులు ఏం చేస్తారంటే మనిషి చెప్పింది ఇంకా మనకి ఇంకా ఏజ్ ఉంది కదా, అప్పుడే అయిపోలేదు కదా, నెక్స్ట్ డే చేసుకుందాం చూసుకుందామని పోస్ట్ పోన్ చేస్తారు. ఇక్కడ ప్రతి దాంట్లో, అంటే నేను ఇది ఒక్క దాంట్లోనే కాదు, ప్రతి ఒక్క దాంట్లో మనిషి మనసు చెప్పినట్టు వింటున్నాడు కాబట్టి కష్టాలు పాలవుతున్నాడు. ప్రతి ఒక్క దాంట్లో అండి, నేను ఒక్క దాంట్లోనే చెప్పట్లేదు. ప్రతిరోజు నిత్యము మనం ఏది చెయ్యాలనుకున్నా కూడా దాంట్లో నుండి రెండు ఆలోచనలు వస్తాయి, ఇది చెయ్యాలా ఇది చెయ్యాలా. మనిషి ప్రజెంట్ ఆనందంగా సంతోషం కోరుకుంటున్నాడు కాబట్టి మనసు చెప్పినట్టు వింటున్నాడు. మనిషి ఎప్పుడైతే మనసు చెప్పినట్టు ఉంటాడో జీవితాంతం ఉన్నన్ని రోజులు కష్టాలు, దుఃఖాలు, నష్టాలు తప్ప వేరేది ఉండదు. బుద్ధి చెప్పింది వింటే ప్రస్తుతానికి ఇబ్బంది ఉంటుంది, బాధ ఉంటుంది, కానీ దాని రిజల్ట్ భవిష్యత్తులో సక్సెస్ ఉంటుంది.
ఓకే. సో అయితే కష్టాలను అధిగమించాలంటే మన చేతుల్లోనే ఉందంటారు, ఇంకెక్కడో వెతుక్కోవాల్సిన అవసరం లేదు, ఉమ్, ఉమ్,
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు వెతకాల్సిన అవసరం లేదు. సమస్య మన దగ్గర ఉన్నప్పుడు దానికి పరిష్కారం కూడా మన దగ్గరే ఉంటుంది.
ఉమ్,
బట్ బుద్ధి పరిష్కారం వైపు చెప్తుంది, మనసు సమస్యను పెంచుకోవడానికి చెప్తుంది.
ఉమ్, ఉమ్.
ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే మనసు చెప్పినట్టు విని సమస్యల వైపే వెళ్తున్నాం, బుద్ధి చెప్పినట్టు విని పరిష్కారం వైపు వెళ్ళట్లేదు.
ఓకే.
కాబట్టి ఈరోజు ఇన్ని కష్టాలు.
ఓకే. ఎవరైతే కష్టాలు కష్టాలని బాధపడుతున్నారో వాళ్ళు కొంతవరకు దాని నుంచి కొంచెం రిలీఫ్ అవ్వాలంటే యూనివర్స్ కి ఏం చెప్పుకుంటే కొంతవరకు వాళ్ళు హ్యాపీగా ఉంటారు? మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
నేను చెప్తే మనకు ప్రతి సబ్జెక్టు పంచభూతాల గురించే ఉంటుందండి. యూనివర్స్ అంటేనే పంచభూతాలతో మమేకమయ్యింది. నేను ఏం చెప్తున్నా అంటే డైలీ ఒక ఐదు నిమిషాలు పంచభూతాలు కేటాయించండి. పంచ
అంటే ఎలా కేటాయించాలి చెప్పండి? ఇప్పుడు నేనే ఉన్నాను, సో అందరి ఆడియన్స్ చూస్తున్న వాళ్ళు కావచ్చు, తెలియని వాళ్ళు కావచ్చు, కష్టాలు ఉన్నాయి కొంతమందికి.
అవునండి,
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య, ఒకరికి డబ్బు సమస్య, ఒకరికి రిలేషన్స్ లో ఏవో గొడవలు ఉంటాయి, ఒకరికేమో హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, what ever ఏదో ఒకటి కష్టం, ఒక్కొక్క పాయింట్ తో నోట్ చేస్తాం.
అవునండి, అవునండి,
వాళ్ళు యూనివర్స్ ని ఏ విధంగా నమ్మాలి, ఎలాంటి రెమెడీస్ మీరు చెప్తారు?
ఓకే. ఏ విధంగా నమ్మాలన్నారు కాబట్టి చెప్తున్నా. ఒక వ్యక్తి పగలంతా తిరిగి టైర్డ్ అయ్యి వచ్చాడు అనుకోండి, స్నానం చేస్తే ఎంత రిలాక్స్ అవుతాడు?
రిలాక్స్ అవుతారు.
ఎందుకు? వాటర్కి అంత ఎనర్జీ ఉంది కాబట్టి. ఇది ఒకటి. తర్వాత మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, పంచభూతాల్లో నేను భూమి కూడా ఒకటని చెప్పాను. మనకి ఎప్పుడైతే పాదాలు ఉంటాయో అలా భూమి మీద ఆనించి కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే మన నెగిటివ్ ఎనర్జీ అంతా భూమి తీసేసుకుంటుంది. మన బాడీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది.
ఓ
దానికి అంటారు భూతత్వం అంటారు. భూతత్వం అంటే ఏంటి? ఓర్పు, సహనం. ఎప్పుడైతే రోజు ఈ విధంగా భూమితో మమేకమై అనుసంధానం అవుతారో భూతత్వం వస్తుంది. ఈ పంచభూతాలకి ఈ విధంగా అసెండ్ అయితే చాలండి, మనిషి దేని గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. కష్టాలను కూడా ఎలాగ చూస్తారంటే అప్పుడు సాక్షిభూతంగా చూస్తారు.
ఓకే. సో చాలా మంది ఏంటంటే స్పిరిచువల్ గా మాట్లాడేటప్పుడు మీరు ఎందుకు స్పిరిచువల్ గా ఉండాలో చెప్తున్నారు, బట్ రెమెడీస్ చెప్పండి అని చాలా మంది క్వశ్చన్స్ అడుగుతున్నారు.
అవును,
ఇప్పుడు మీ ఈ రోజు మీ ఈ వీడియోలో చెప్పిన విషయాలు మాత్రం అందరికీ ఉపయోగపడతాయి సాయికృష్ణ గారు.
అవును,
ఎందుకంటే మీరు అన్నట్టు పంచభూతాల్ని నమ్ముకుంటే మనం నిజంగా మీరు అన్నట్టు భగవంతుని దర్శించుకోవాలంటే ఒక రోజు కేటాయించి అక్కడికి వెళ్ళి దర్శించుకుని ఒక టైం ఇవ్వాలి.
అవును,
ఆ టైం కూడా ఒక అరగంట గంటకు మాత్రమే పరిమితం అవుతుంది.
అవును,
కానీ అది మనం ఎక్కడ ఉంటున్నాం అక్కడ మన మనసుని కొంచెం నిశ్చలంగా పెట్టుకుని చాలా కల్మషం లేకుండా భూమిని, నీటిని అంటే పంచభూతాల్ని నమ్ముకుంటే సమస్యల నుంచి ఎంతవరకు అధిగమించగలమో చాలా చక్కగా తెలియజేశారు. సో ఇంకొకటి ఏంటంటే స్పిరిచువల్ గా మాట్లాడుతున్నప్పుడే స్పిరిచువల్ గా వెళ్తే బాగుంటదేమో అనిపిస్తా ఉంటుంది నాకైతే. ఇంటర్వ్యూ చేసిన ప్రతి నిమిషం కూడా ఏదైనా ఒక చిన్న నెగిటివ్ లేదా నెగిటివ్ వద్దు, పాజిటివ్ గా తెచ్చుకుందాం.
అవును,
ఎందుకంటే నాకు మీతో ఒక ఇంటరాక్షన్ వచ్చింది, వీక్లీ వన్స్ ఒక ఇంటర్వ్యూ చేస్తున్నాను కాబట్టి. అంటే బిఫోర్ నా మెంటాలిటీకి ఇప్పుడున్న మెంటాలిటీకి నేనే చేంజ్ అవుతున్నా బేసికల్ గా. అండ్ స్పిరిచువల్ గా ఎంటర్ అవ్వాలనుకోండి, మన వీడియో చూస్తున్నారు, లేదంటే మనం మీరు చెప్పిన మాటలు నచ్చాయి, ఆల్మోస్ట్ మీరు ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్ లో ఉన్నారు, చాలా క్లాసెస్ కండక్ట్ చేస్తున్నారు. సో మీతో జాయిన్ అవ్వాలి, ఒక రిలేషన్ మెయింటైన్ చేయాలంటే మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం ఎలా?
కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, దానికి కాల్ చేస్తే మా స్టాఫ్ ఉంటారు, స్టాఫ్ మాట్లాడతారు. పర్సనల్ అపాయింట్మెంట్ కావాలంటే కూడా ఇస్తామండి.
క్లాసెస్ వచ్చేసి మామూలు మంత్లీ వన్స్ జరుగుతూ ఉంటాయి.
మంత్లీ వన్స్ జరుగుతుంది. ఓకే.
దీంట్లో వచ్చేసి మేము మూడు రకాల క్లాసులు ప్రొవైడ్ చేస్తాం. డబ్బు గురించి వచ్చేసి అపర కుబేర క్రియ అనేది ఒకటి ఉంటుంది. తర్వాత రిలే హెల్త్కి వచ్చేసి అనంత అమృత క్రియ అనేది ఒకటి ఉంటుంది.
అనంత అమృత క్రియ హెల్త్ కి.
అనంత అమృత క్రియ.
ఓకే.
రిలేషన్కి వచ్చేసి అనంత ఆనంద క్రియ అనేది ఉంటుంది.
అనంత ఆనంద క్రియ.
క్రియ అంటే ఈ మూడు క్రియలను మనం పంచభూతాలతో మమేకమై ఎటువంటి సాధన చేస్తే ఈ మూడు సమస్యల నుండి బయటపడేదని వచ్చి మన సబ్జెక్ట్ ఉంటుంది.
ఓకే. ఓకే, డన్. సో ఫైనల్ గా మనం సుమన్ టీవీ ఆడియన్స్ కి ఏం చెప్పేస్తారు?
ఏది వచ్చినా సాక్షిభూతంగా చూడండి. ఎప్పుడైతే మనం సాక్షిభూతంగా చూడగలుగుతామో వచ్చిన సమస్యను కూడా ఎంత పెద్ద సమస్యనైనా చిన్నదానిగా చూడడం జరుగుతుంది. ఎప్పుడైతే మనం దానికి స్పందించకపోతామో దాని ద్వారా ఏమవుతుందంటే మనకు నెగిటివ్ నుండి పాజిటివ్ రిజల్ట్ రావడం జరుగుతుంది. కాబట్టి జీవితంలో ఏది జరిగినా సాక్షిభూతంగా ఉండడం నేర్చుకోవడం ముఖ్యం.
Okay, thank you, thank you so much Anant Sai Krishna garu. So ఎప్పుడు వచ్చినా కూడా మా స్టూడియోలో కూడా ఒక పాజిటివ్ ఆరా ఉంటుంది మీరు, అండ్ మీరు మాట్లాడిన మాటలు కూడా మేము ఫాలో అవుతూ ఉంటాము. స్పిరిచువల్ గా కనుక ఎవరైతే కనుక ఆ జర్నీ స్టార్ట్ చేయాలంటే ఖచ్చితంగా మన వీడియో లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, కమెంట్ కూడా చేస్తారు. అండ్ నెక్స్ట్ వీడియోలో ఈ వీడియో నుంచి ఏమైనా క్వశ్చన్స్ వచ్చినా అవి తీసుకుందాం. అట్ the same time ఒక మంచి టాపిక్ తో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.
Thank you.
Yes, so spiritual గా ఈ వీడియో మీరు ఫాలో అవుతున్నట్లయితే, లేదు మీ లైఫ్ లో ఏవో కష్టాలు ఉన్నాయి, లేదా మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రిలేషన్ సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి, ఏది క్లియర్ చేసుకోవాలన్నా కూడా ఒక్కసారి ఈ వీడియో ఓపెన్ చేసి చూడండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే బేసిక్ గా అందరూ స్పిరిచువల్ వరల్డ్ లోకి ఎంటర్ అవ్వండి అని చెప్తారు, బట్ రెమెడీస్ ఎవరు చెప్పరు. అనంత సాయి కృష్ణ గారు సమస్యకు పరిష్కార మార్గం కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఒక్కసారి ఒక పది నిమిషాలు కేటాయించి పంచభూతాలను నమ్ముకుంటే మన లైఫ్ లో వచ్చే చేంజెస్ ఏంటనేది మీరే రియల్ గా లైవ్ లో గుర్తించవచ్చు. సో ఇంకేమైనా అనదర్ గా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి కాల్ చేయండి. అనంత సాయి కృష్ణ గారి టీం మీకు అప్రోచ్ అవుతారు. సో క్లాసెస్ గురించి కావచ్చు, స్పిరిచువల్ గురించి కావచ్చు, మోర్ అండ్ మోర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఇది వాటి special video. This is Suvarna signing off.